అయి ఉన్నావు, నువ్వు అగ్ని పర్వతమై ఉన్నావు, అగ్ని కణముల దూతమై ఉన్నావు. నీవు గాని అగ్నిగా దేవుని చేతిలో రాగలిగితే, ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. నీ మూలముగా దేవుడు అసాధారణమైన కార్యాలు నీ కళ్ళ ముందరే దేవుడు చేస్తాడు. నువ్వేడ అవమానించబడ్డావో, నువ్వేడ తలదించుకున్నావో, నువ్వేడ తీత్రించబడ్డావో, నువ్వేడ పరిచర్య వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నావో, దేవుడు నా దేవుడు ఇక్కడ కొందరి గురించి సడన్గా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తాకుతూ మాట్లాడుతున్నా. నువ్వు ఎక్కడైతే పరిచర్య వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నావో, ఎవరైతే నువ్వు సేవ చేయవు, సేవకు అర్హత లేదు గేలు చేశారో, అవమానపరిచారో, గిద్యోనా, you are get out. గిద్యోనా, ఇక్కడ దేవుడు కొందరిని గిద్యోనుగా పిలుస్తున్నాడు, దానియేలుగా పిలుస్తున్నాడు, ఎజ్రాలుగా పిలుస్తున్నాడు, నెహెమ్యాగా పిలుస్తున్నాడు. నీవు అగ్ని పర్వతమై ఉన్నావు, నువ్వు అగ్ని జ్వాల అయి ఉన్నావు. నీ ద్వారా అద్భుతమైన పరిచర్య రాబోతున్న తరములో దేవుడు జరిగించబోతున్నాడు. ఇదిగో నీ పరిచర్య అంతమయ్యేది కాదు, నీ పరిచర్య ఆగిపోయేది కాదు, నీ పరిచర్య ఓడిపోయేది కాదు, నీ పరిచర్య ఎక్కడో ఒక మూల కనుమరుగైపోయేది కాదు. నిప్పును దాచగలమా? నిప్పును దాచగలమా? నిప్పును ఆపగలమా? నిప్పును పట్టగలమా? నిప్పుతో ఆడుకోగలమా? అటువంటి పరిచర్యగా ఇక రాబోతున్న దినములో అగ్ని జ్వాలల వంటి పరిచర్యగా మీ పరిచర్య మారునుగాక. ఎస్ ఎస్ ఇంతవరకు నీతో ఆడుకున్న వాళ్ళు, నిన్ను గేలి చేసిన వాళ్ళు, నిన్ను అవమానపరిచిన వాళ్ళు, నీ గురించి చెడ్డ మాటలు పలికిన వారు నీలో ఉన్న అగ్నిని చూచి, నీలో ఉన్న మహిమను చూచి నీ పాదముల దగ్గర పడుదురుగాక. Thank you చెప్పండి, thank you. దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? నువ్వు విడిపించుటకు ప్రభువుకి కావాలి, నువ్వు స్వస్థపరచుటకు ప్రభువుకి కావాలి, నువ్వు బాగు చేయుటకు ప్రభువుకి కావాలి. నువ్వు దేవునికి అవసరమై ఉన్నావు, నువ్వు దేవునికి అవసరమై ఉన్నావు. ముందు నీ సంఘము కాదు, నీవు ముందు నీవు దేవునికి అవసరమై ఉన్నావు. దేవుని శక్తి ఉంది, నీలో దేవుని ప్రభావం ఉంది. నీవు నిలవబడిన చోటు మహిమ నివసిస్తుంది, నువ్వు నిలవబడిన చోటు మహిమ ప్రవహిస్తుంది. నీ చెయ్యి చాపగా దేవుడు బయలు వెళతాడు. నీ చెయ్యిని ఆయన వాడుకుంటున్నాడు, నీ కాలుని వాడుకుంటున్నాడు, నీ నోటిని వాడుకుంటున్నాడు, నీ ఆలోచన వాడుకుంటున్నాడు, నీ చూపును వాడుకుంటున్నాడు, నీ పెదవులు వాడుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవునికి సర్వము నిన్ను ఆయనలో మింగేశాడు. మీకు సీక్రెట్ చెప్తున్నా, నువ్వు బయట ఉన్నావా, దేవుడు బయట ఉన్నాడా?
ఆమేన్ చెప్పండి. మనము శరీర సంబంధులము కాదు. ఆత్మ మనం ఏం చేసింది? Cover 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 cover. ఆమేన్ చెప్పండి. నేను క్రీస్తుని కలిగి ఉన్నాను. నేను ఏమై ఉన్నానో క్రీస్తుని కలిగి ఉన్నాను. నేను క్రీస్తును కలిగి ఉన్నాను. నేను క్రీస్తు అవయవమునై ఉన్నాను. యోనా లేడు, యోనా లేడు. ఇది క్రీస్తు. ఆమేన్ చెప్పండి. ఇది దేవుని ఆత్మ, ఇది దేవుని ప్రభావం, ఇది దేవుని శక్తి. ఇది నడుస్తున్నానంటే నా దేవుడు నడుస్తున్నాడు. నేను నిలబడ్డా అంటే నా దేవుడు నిలవబడుతున్నాడు. అప్పుడే దురాత్మ సమూహాలు వణుకుతా, గ్రామం వణుకుతాది, పొలిమేర శక్తులు వణుకుతా, అంధకార శక్తులు వణుకుతా, దయ్యపు శక్తులు వణుకుతా. నీ బలానికి కాదు, నీ ధైర్యానికి కాదు, నీ ప్రసంగానికి కాదు, నీ పాటకి కాదు, ఇంక్లూడింగ్ గాడ్స్ పవర్. నీలో ఉన్న దేవుని శక్తికి అంధకార దురాత్మ శక్తులు గడగడ గడగడ గడ వనకాలి. అటువంటి పరిచయం చేయగలిగితే బైబిల్ పట్టు, లేదా పనికి పో, లేదా కూలి పనికి పో. దేవుని అవమానపరిచే పరిచయం చేయొద్దు, దేవుని కించపరిచే పరిచయం చేయొద్దు, లోకముతో రాజీ పడే పరిచయం అస్సలు చేయొద్దు. నువ్వు ప్రతిష్ఠితుడవయ్యా. నువ్వు దేవుణ్ణి మోస్తున్నావు, పరలోకాన్ని మోస్తున్నావు, దూతలను మోస్తున్నావు, ప్రభుని మోస్తున్నావు, మహిమను కలిగి ఉన్నావు, జీవమును కలిగి ఉన్నావు. మహిమకరమైన పరిచర్య జరుగునగాక, ఆగిపోయిన సేవ జరుగునగాక, చల్లారిపోయిన పరిచర్య జరుగునగాక, తల దించని పరిచర్య తల ఎత్తేలా దేవుడు.